చిత్తూరు, నెల్లూరు జిల్లాలో అటవీ శాఖకు సంబంధించిన జామాయిల అమ్మకాలలో ప్రైవేటు వ్యక్తులకు ఎక్కువ మొత్తంలో టెండర్లు ఇచ్చి ఆన్లైన్లో తక్కువ టెండర్కి ఇచ్చినట్లుగా రాష్ట్ర జిల్లా రైతు సంఘ నాయకులు ఫిర్యాదు ఇవ్వడంతో డిఎఫ్ఓ రవిశంకర్ శర్మ కావలికి వచ్చి అటవీశాఖ కార్యాలయంలో ఫిర్యాదులు ఇచ్చిన వారిని పిలిపించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎక్కడ అవినీతి జరిగిందో స్పష్టంగా తెలియచేయలేదని తెలిపారు. తమ దృష్టికి ఎలాంటి సమాచారం తెలియపరిచినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. జిల్లా రైతు సంఘ నాయకులు బలిచేపల్లి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ చిత్తూరు, నెల్లూరు జిల్లాలో అవినీతి జరిగిందని వాటిపై ఆధారాలతో సహా బయట పెడతామని తెలిపారు.
ఫుల్ అన్ని కవర్ చేసే న్యూస్ ఏం లేవు, మామూలు ఏదో రొటీన్ ఇన్స్పెక్షన్స్ కొని అట్లాగే ఒకటి రెండు వర్క్స్ ఇక్కడ ఏం జరిగాయో ఆ వర్క్స్ ఇన్స్పెక్షన్ చేసుకొని వెళ్ళాలని. ఆత్మకూరులో వర్క్స్ ఇన్స్పెక్షన్ చేసాము, అక్కడ సాటిస్ఫాక్టరీగానే ఉన్నాయి, మంచి ప్లాంటేషన్స్ బాగా రైస్ చేశారు. లాస్ట్ టైం కూడా నేను అంటే ఒక గత ఐదు నెలలు ఆరు నెలల క్రితం లాస్ట్ సెప్టెంబర్లో కూడా చూసాం అనమాట కొన్ని ప్లాంటేషన్లు ఇవన్నీ గుంటూరు సర్కిల్ అంతా కంప్లీట్గా వెరిఫై చేయమని అప్పుడు మాకు ఆదేశాలు ఇచ్చారు వర్క్స్ ఇన్స్పెక్షన్ చేయమని.
ఒక్క నిమిషం. చెప్పండి. లేదు లేదు, మీటింగ్లో మీటింగ్లో ఉన్నాను.
అప్పుడు ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో జరిగిన పనులన్నీ క్యాంపస్ స్కీమ్లో చూశాను. అన్నీ దానికి సంబంధించిన రిపోర్టు సాటిస్ఫాక్టరీగా ఉన్నాయి.
అశోక్, సాగరు, పవన్.
కొన్ని చోట్ల ఏవైతే అంటే జనరల్గా ఇదేమి తప్పులు ఎత్తి చూపడానికి అన్నది కాదు, ఎక్కడైతే ఏదైనా సపోజ్ ఒక పని జరిగి ఉంటుంది, ఆ పని జరిగినప్పుడు ఆ పనిలో ఫిజికల్గా ఏమైనా లోపాలు ఉన్నాయా, పేపర్ మీద ఏమైనా లోపాలు ఉన్నాయా, ఇవన్నీ గుర్తించి ఇవి ఇలా చక్క చేసుకుంటే సరిపోద్ది అన్న ఉద్దేశంతో ఇన్స్పెక్షన్స్ చేసి వాళ్లకు సరైన సూచనలు ఇచ్చి ఇలా చేయాలి అన్నది ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. ఒక ఆయన కంప్లైంట్ ఎవరైతే చేశారో ఆయన ఒకడు వచ్చాడు, ఇంకా మిగతా నలుగురు ఎవరో ఉన్నారు. ఆయన దగ్గర సరైన సమాచారం కూడా ఏదీ లేదు. ఆరోపణ అయితే చేశాడు కానీ ఆరోపణకు సరైన దాని ఆధారాలు కానీ ఏవీ లేవు. ఆరోపణలు అంటే ప్లాంటేషన్స్లో ఈ ఏది యూకలిప్టస్ దానిలో అక్రమాలు జరిగాయనని వాళ్ళు ఏదో ఆరోపణ చేసి అవి ఏం చెప్పలేదు ఆయన. అంటే ఏమని కాగితం ఇచ్చాం సార్ అక్కడ పీసీఎఫ్ ఆఫీస్లో, దానికి సంబంధించి విచారణ చేయాలి అని అన్నారు. అంటే మరి మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి చెప్పండి అని పిలిపించి అడిగాము. సో దానికి ఆయన నా దగ్గర లేవు, మిగతా నలుగురు ఉన్నారు పిటిషనర్స్, వాళ్ళంతా కలిసి ఒకసారి విచారణకు వస్తామని చెప్పారు. ఊర్లో ఒకటి బీట్ ఇన్స్పెక్షన్ ఒకటి ఉంది, ఆ బీట్ ఇన్స్పెక్షన్ కంప్లీట్ చేసాం మనుగోడు బీట్. దానిలో భాగంగానే ఇది కూడాను విచారణ చేసుకుని పోవాలనే దీంతో వచ్చాము క్యాంప్. ఇవాళ లాస్ట్ ఇక్కడ కొన్ని వర్క్స్ చూసుకునేసి.
ఇవ్వడం జరిగింది. మెమోరాండం ఇచ్చిన వారిలో నేను, అదే గ్రామాల రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి హనుమారెడ్డి, ఒక ఐదు మంది బ్యాచ్ వీరారెడ్డి, కుర్రారెడ్డి కలిసి మెమోరాండం జరిగింది.
చేతులు రాకూడదు.
ఆ మెమోరాండం ఫలితంగా ఎంక్వైరీకి నిన్న వచ్చారు. నిన్న sir vigilance officer, state vigilance officer వారు నిన్న వచ్చి నిన్న సాయంత్రం నాకు మూడు గంటలకు ఫోన్ చేసి మీరు హాజరు కావాలి, ఏంటండి ఇంత అన్యాయంగా పిలుస్తున్నారు, ఇది టైం ఇవ్వకుండా మేము ఒకసారి ఉండడం కాదు కదా, మీరు టైం ఇవ్వకుండా మేము కరెక్ట్ కాదని చెప్పి నేను చెప్పడం జరిగింది. అప్పుడు మళ్ళీ రాత్రి ఏం చేశానంటే, మళ్ళీ మేము కావాలి వస్తున్నాం, ఉదయం రండి అందువారిని ఒంగోలు నుంచి పిలిపించండి. కంప్లైంట్ నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో సోషల్ ఫారెస్ట్లో జామాయిలు టెండర్లో తక్కువ కోడ్ చేసి పాడి పాడారు, పాట పాడి రేట్లు పెరిగినప్పుడు తక్కువ కోడ్ పాడి మేము మెమోరాండం జరిగింది. దాని మీద న్యాయ విచారణ జరిపించాలని స్టేట్ ఆఫీసర్ గారికి మెమోరాండం జరిగింది. జిల్లా నెల్లూరు జిల్లా మా తిరుపతి తిరుపతి జిల్లాలో జరిగిందని చెప్పి పెట్టాం. కావాలి కూడా అందులో భాగమే. ఎంక్వైరీ ఎస్టేట్ చెప్పాలి, మేము మొత్తం సమాచారంతో మా స్టేట్ ఆఫీస్ నుంచి సమా మా వాళ్ళు చాలా సమాచారం ఉంది, రేపు అందరం కలిసినప్పుడు మొత్తం వివరాలు చెప్తామని చెప్పాం. మీరు ఇప్పుడు చెప్తే మా దగ్గర మేము ఇప్పుడు చెప్పడానికి ఇప్పుడు మా కాడ సమాచారం అంత లేదు. మా వాళ్ళు అందరం కలిసినప్పుడు మేము కలిసి మీకు ఇస్తాం. మా ముందుగా చెప్ప ఒక వారం రోజులు ముందుగా చెప్పుకుంటే మేము ప్రిపేర్ అయ్యింది మేము చూసేవాళ్ళం. అప్పటికప్పుడు చెప్పి విచారణ చేయడం సరైన పద్ధతి కాదని చెప్పి మేము ఆఫీసర్గా చెప్పాం. ఆ ప్రకారంగా అధ్యయనం ఆ ప్రకారంగా రాసి సంతకం పెట్టాను నేనే. రేపు ఈసారి పిలిచేటప్పుడు ఎంక్వైరీకి వారం రోజులు పది రోజులు ముందుగా చెప్ప పిలుస్తామని చెప్పి ఆఫీసర్ గారు, విజిలెన్స్ ఆఫీసర్ గారు చెప్పడం జరిగింది.